ఈరోజు మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటి అంటే, మత ఉన్మాదులు ఎంతకు తెగించారు అంటే, మనమందరం కూడా యేసు ప్రభుని దేవునిగా ఆరాధిస్తాం. యేసు ప్రభు తల్లిగారు మరియమ్మ గారిని మనం ఎంత గౌరవిస్తాం. అయితే ఈ మత ఉన్మాదులు మరియమ్మ తల్లిని గురించి ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారంటే గుండె రగిలిపోతుంది. ఈ సనాతన గోపి అయినటువంటి వాడు దరిద్రుడు, వీడి వీడిని వీడి వీడు మాట్లాడేటువంటి మాటలు వింటే ఎంత కోపం వస్తుందోనండి. దరిద్రుడా, ఏం మాటలు రవి, మరియమ్మ తల్లిని పట్టుకొని అంతగా దూషిస్తున్నావు. క్రైస్తవ ప్రపంచమా వినండి, లేనిపోని వాటిని హైలైట్ చేసి వీళ్ళు ఒకరోజు వాడిపోయేటువంటి మల్లెపూల గురించి ఇంత రాద్ధాంతం చేస్తూ మనందరికీ క్రైస్తవులందరూ కూడా యేసుప్రభుని దేవునిగా ఆరాధిస్తూ మరియమ్మని ఎంతో గౌరవిస్తూ ఉంటాం. అలాంటి మరియమ్మ తల్లిని పట్టుకొని, యేసుప్రభు జన్మనిచ్చినటువంటి తల్లిని పట్టుకొని ఎంత భయంకరంగా మాట్లాడుతున్నాడు ఈ దరిద్రుడు. వీడే కాదు, ఆ లలిత్ కుమార్ అయినటువంటి దరిద్రుడు ఉన్నాడు ఇంకొకడు, రోమా సైనికుడితో పాపం చేసిందని హమారా ప్రసాద్ గాడు, ఈ శివశక్తి కరుణాకర్ గాడు, పార్వతి, వీళ్ళందరూ కూడా నోర్లు పారేసుకుంటున్నారు. యేసు ప్రభుని గురించి, మరియమ్మ తల్లిని గురించి నోరు పారేసుకుంటున్నారు. వీడియో వినండి, వాళ్ళ ఆడియోలు వినండి ఒకసారి.
కొడుకు కాదు సార్, వాడు పక్కలేసే చిలకలూరిపేటలో ఈ నా కొడుకులందరూ ఎవరనుకున్నారు? ఏ లంజా కొడుకు దెంగితే ముక్కు ముఖం తెలియని వీళ్ళ అమ్మల్ని ఆ లంజ దెంగితే లంజా కొడుకులు అక్కడ లంజలకి ఫేమస్ కదా చిలకలూరిపేట, లంజలకి ఫేమస్ కదా చిలకలూరిపేట, లంజలకి ఫేమస్ కదా చిలకలూరిపేట, లంజలకి ఫేమస్ కదా చిలకలూరిపేట. ఒక ఇరవై నలభై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి వీళ్ళ అమ్మలు అలా దెంగించుకుంటే పుట్టిన బేవస్ లంజా కొడుకులు ఈ నా కొడుకులందరూ కూడా. వీళ్ళకి ఏమి చదువు సంధ్యలు లేక ఈ నా కొడుకులు ఇష్టం వచ్చినట్లు వ్యభిచారం చేస్తూ దొంగతనాలు చేస్తూ దొంగోళ్ళని పట్టుకుంటుంటే ఈ నా కొడుకుల్ని జైల్లో వేసి గుద్దంతా పగలు దెంగితే.
మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. ఇప్పుడు మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి మేరీని రేప్ చేస్తాం సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. మేరీని రేప్ చేస్తాం సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి.
విన్నారు కదా, క్రైస్తవులారా గమనించండి, ఏ పొద్దు కూడా క్రైస్తవులను టార్గెట్ చేస్తూ సువార్త ప్రకటించకూడదని, సభలు పెట్టకూడదని, బైబిల్ పట్టుకొని ఎక్కడికి రాకూడదని రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా. ఈరోజు మనం ఎక్కడున్నాం? భారతదేశంలో ఉన్నామా లేకపోతే అదర్ కంట్రీస్లో ఉన్నామా? భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడికి కూడా స్వేచ్ఛ హక్కు ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది, ఎవరి మతాన్ని ఎవరు విశ్వసించిన దాన్ని వాళ్ళు ప్రకటించుకునే హక్కు ఉంది, భావ స్వేచ్ఛ ఉంది. వీటన్నిటినీ కాదని మనందరి మీద భయంకరంగా దూషణ పాలు చేస్తూ మనల్ని, మన ప్రభువుని, మరియమ్మ తల్లిని, బైబుల్ని, సిలువని దూషణ పాలు చేస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఆ వీడియోలు కానీ ఆ ఆడియోలు కానీ ఆ సనాతన గోపి అయినటువంటి వాడు మాట్లాడినటువంటివి మాటలు వింటే ఎట్లా ఉందంటే నిజంగా లోకస్థలం అయితే వాళ్ళ పని ఎలా ఉండేదో చెప్పేవాళ్ళు. ఈరోజు క్రీస్తు ప్రభుని అంగీకరించి మారు మనసు రక్షణ పొంది ఆయన మార్గంలో కొనసాగుతున్నాం కాబట్టి వాళ్ళ ఆటలు ఇంతవరకు సాగుతున్నాయి. క్రైస్తవ ప్రపంచమా, మనం కొట్టక్కర్లా తిట్టక్కర్లా, ఇలాంటి వారిని ప్రశ్నించండి. మహిళా మండళ్ళు ఏమైపోయినాయి? ఏ మరియమ్మ తల్లి ఆడదు కాదా? ఆడదిగా కనిపించట్లేదా మీకు? మల్లెపూల గురించి రాద్ధాంతం చేస్తున్నారు, మరియమ్మ తల్లి కనబట్టలేదా? ఏమైపోయారు మీరు? ఆడియోలు చూడటం లేదా? వీడియోలు భయంకరంగా దూషిస్తున్నారు. క్రైస్తవ ప్రపంచమా, ఇది అందరూ సహించేది కాదు. అదే వాళ్ళ దేవీ దేవతను ఎవరన్నా అంటే ఊరుకుంటారా? ఇలా వాళ్ళు ఆరాధించే దేవతలు అంటే ఊరుకుంటారా? ప్రశ్నించండి. మనం కొట్టం తిట్టం, ప్రశ్నించండి వాళ్ళని. ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు? కంప్లైంట్లు ఇచ్చాం, ఇలాంటి వారిని పట్టుకొని ఖచ్చితంగా శిక్ష విధించాలి వాళ్ళకి. ఇంత భయంకరంగా బూతులు మాట్లాడితే లేదు కానీ షాలేంరాజు గారు మల్లె పూలను పట్టుకున్నారు, మిమ్మల్ని గురించి అన్నాడా? ఈరోజు చెబుతున్నా, ఖచ్చితంగా ఈ మత ఉన్మాదులు కావాలని కావాలని ఇలాంటి వీడియోలు మాట్లాడి రహస్యంగా కొన్ని వైరల్ చేస్తున్నారు. చాలా మనోభావాలు దెబ్బతింటున్నాయి క్రైస్తవులకి, చాలామంది వేదన పడుతున్నారు. క్రైస్తవ నాయకులారా, క్రైస్తవ ప్రజలారా గమనించండి, మీ స్పందన తెలియపరచండి. మౌనంగా ఉండే సమయం కాదు ఇది, మౌనంగా ఉండే సమయం కాదు. మనకి హక్కులు ఉన్నాయి, మనం కూడా మనకు నచ్చినటువంటి మతాన్ని మనం అనుసరించవచ్చు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరి మతాన్ని వాళ్ళు అనుసరించవచ్చు, హక్కులు ఉన్నాయి.
అంతేగాని మనం ఎవరిని కించపరచొద్దు, ఎవరిని తోలనాడి మాట్లాడొద్దు. కానీ మనమైతే మన వేలో కరెక్ట్గా ఉందాం. మనం ఎవరిని తృణీకరించలేదు, షాలేం రాజు అన్న కూడా తృణీకరించలేదు. ఆయన చెప్పింది ఒక మాట అయితే వాళ్ళు బయటికి తీసుకెళ్ళి అది వాళ్ళ సమాజానికి ఆపాదించుకొని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా క్రైస్తవులందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఇది మతోన్మాదుల కుట్ర. ప్రవీణ్ పగడాలను మనం కోల్పోయాం. అన్న మీద కుట్ర చేశారు, దారుణం చేశారు. ఎలాగైతే ప్లాన్ చేశారో ఇప్పుడు అలాగే అచ్చంగా కుట్ర బయలుదేరుతుంది. చిన్న చిన్న విషయాలను తీసుకొచ్చి దాన్ని హైలైట్ చేసి ఏదో విధంగా సేవకుల మీద దాడి చేయాలన్నటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ విషయంలో క్రైస్తవులు స్పందించండి. ఏముందిలే మాకు కాదు కదా అనుకుంటే మీ దాకా వస్తుంది రేపు. ఖచ్చితంగా గమనించండి. నేను మనం ఆరాధించేటువంటి యేసు ప్రభుని, యేసు ప్రభు తల్లిగారైనటువంటి మరియమ్మను దూషిస్తున్నారు వీళ్ళు. ఇది మాత్రం అందరూ దృష్టిలో పెట్టుకొని ప్రశ్నించండి. వాళ్ళ గురించి ఏదైనా చిన్న ఇష్యూ వస్తే రాద్ధాంతం చేస్తారా? ఇంతమంది ఇన్ని రకాలుగా దూషిస్తూ ఉంటే మరియమ్మ తల్లిని, యేసు ప్రభుని చీమగుట్టినట్టుగా కూడా లేదా మీకు? ఖచ్చితంగా స్పందించి అడగండి. ఈ వీడియో వింటున్న మీరు ఇతరులకు కూడా తెలియపరచండి. తెలియపరిచి ఈ మత ఉన్మాదులు ఎవరైతే కరుణాకర్ ఎరా సేవకుల భార్యలు కావాలరా నీకు? సేవకుల భార్యలు కావాలా? లలిత్గా ఏం వాగుతున్నావు నువ్వు? మా మరియమ్మ తల్లి రోమా సైనికుడితో వ్యభిచారం చేసిందా? దరిద్రుడా! ఖచ్చితంగా మీలాంటి వాళ్ళందరినీ కూడా చూడండి, మీ మీద కేసులు బుక్ అవుతున్నాయి. మా మనోభావాలు దెబ్బతీస్తారా? క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీస్తారా? అదే మీ వాటి గురించి అంటే అంత రాగ్దానం చేస్తారు చిన్న చిన్న వాటికి. ఖచ్చితంగా అందరూ స్పందించాలని కోరుతూ ఉన్నాను. ఈ విషయంలో వాళ్ళని వాళ్ళు మాట్లాడినటువంటి మాట, ఆ సనాతన గోపి అయినటువంటి వాడు అలాగ ముసుగులో కూర్చొని తెర మీదకు రాకుండా ఏరా ఉత్సా నీకు ఉచ్చబడతాయా బయటికి రాటాకి? ముఖం చూపించవేరా దౌర్భాగ్యుడా, నేను దాక్కుంటున్నావు, బయటకు వచ్చి చూపించు. నువ్వు మాట్లాడిన మాటలన్నిటికీ ఎలాంటి పనిష్మెంట్ ఉంటుందో చూడు. మరియమ్మ తల్లిని అంటావరా నువ్వు?
ఖచ్చితంగా అందరూ ఈ సనాతన గోపి అనేవాడిని అడగండి, ప్రశ్నించండి. అలాగే హిందూ మహిళా లోకం వేరే వేరే వాటిని అనవసరం వాటిని రాద్ధాంతం చేయటం కాదు. మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లిని పట్టుకొని, ఆడ మనిషిని పట్టుకొని అంతగా మాట్లాడుతుంటే అప్పుడు స్పందించరా మీరు? హిందువుల వరకే స్పందిస్తారా? మీరు స్పందించలేదు కాబట్టి క్రైస్తవ సమాజం స్పందిస్తుంది. ఇప్పుడు క్రైస్తవ ఆడబిడ్డలందరూ కూడా మాట్లాడుతున్నారు. ఇది గమనించండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరూ కూడా చైతన్యవంతులు కండి. మన మరియమ్మ తల్లిని, యేసు ప్రభుని, సిలువను, బైబుల్ను ఇంతగా దూషిస్తున్న వారిని ఖచ్చితంగా మనం ప్రశ్నించాలి. ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా ఇతరులకు షేర్ చేయండి. అందరికీ వందనాలు.